ఫర్టిలైజర్లు, పెస్టిసైడ్స్ వాడకుండా ఆవు పేడ, గోమూత్రం తదితర వాటితో ప్రకృతికి సంబంధించిన వ్యవసాయం చేసి రైతులు తమ తమ ఆరోగ్యాలను కాపాడుకోవడంతో పాటు అధిక దిగుబడిని సాధించి అందరికీ ఆదర్శంగా నిలబడవచ్చునని దేవునికి సంబంధించిన రైతు తన మాటల్లోనే వినిపిస్తున్నాడు.
నా పేరు రాజు, మాది దేవునూరు గ్రామం, ధర్మసాగర్ మండలం, వరంగల్ అర్బన్ జిల్లా. నేను గత 4 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారి విధానాలతోటి ప్రకృతిలో సహజ సిద్ధంగా వరిని పండించడం జరుగుతుంది. వరిలో ప్రధానంగా దేశీ వరి వంగడాలపైన దృష్టి సారించి దేశీ వరి వంగడాల్లో మానవునికి అత్యధిక పోషక విలువలతో కూడినటువంటి ఆరోగ్యం ఇచ్చేటువంటి వంగడాలను నేను పండించడం జరుగుతుంది. మొదట్లో నవారా పండించాను, ఆ తర్వాత అంబీ మొహర్ పండించాను. ఈ సంవత్సరము ఖరీఫ్ సీజన్లో రత్నచోడి అనే దేశీ రకాన్ని ఎంచుకొని సాగు చేయడం జరుగుతున్నది. ఇందులో ప్రధానంగా మనకు కావాల్సినటువంటి పోషక విలువలు అధికంగా ఉంటాయి, ఆరోగ్యరీత్యా చాలా మేలు. అలాగే స్వల్పకాలిక రకాలైనటువంటి బీపీటీ లాంటి వంగడాలు, అంటే మామూలుగా అయితే మనకు శాస్త్రవేత్తలు డెవలప్ చేసినటువంటి వంగడాల్లో పోషక విలువలు ఉన్నప్పటికీ అధిక సంఖ్యలో ఉన్నటువంటి భారతదేశ జనాభాకి ఆ రోజులో వచ్చినటువంటి హరిత విప్లవం ద్వారా మనకి ఇక్కడ జనాభాకు సరిపడేటువంటి ఆహారం లేకపోవడం ప్రధాన కారణంగా చూపెడుతూ ఇక్కడ హరిత విప్లవం కానీ శ్వేత విప్లవం కానీ రకరకాలుగా పంటల్లో దిగుబడులు పెరిగినాయి. అదేవిధంగా మానవుని ఆరోగ్యంలో క్షీణత అనేది జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు ఈ గో ఆధారిత వ్యవసాయం కానీ ప్రకృతి వ్యవసాయం అని వివిధ రకాల పేర్లతో పిలుస్తున్నప్పటికీ దీన్ని ప్రకృతి వ్యవసాయం అనే పేరుగా ఎక్కువగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు ప్రతి ఒక్కరికి రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్లో చాలా రకాలుగా రైతులను ప్రోత్సహిస్తూ ప్రధానంగా మనకి ఇక్కడ దిగుబడి మొదట్లో తగ్గినప్పటికీ రైతుకు పెట్టుబడిలో కనుక చూసినట్లయితే ఉంటే ఎరువుల ఖర్చులు ఉండవు. అలాగనే కొంచెం మనకి ఇక్కడ సహజమైనటువంటి ఆహారం తీసుకోవాలన్నటువంటి రైతులకి ఈ పంటలు చాలా ముఖ్యమైనవి. అలానే చిన్నపిల్లలకు దృష్ట్యా ఇప్పుడు మామూలుగా చూస్తే 5 నుంచి 11 సంవత్సరాలు చంటి పిల్లలకు కానీ, కొంతమంది బాలింతలకు కానీ, షుగర్ రోగస్తులకు కానీ, షుగర్, బీపీ, డయాబెటీస్ అని ఇలా రకరకాల క్యాన్సర్ వీటి యొక్క ఔషధాలు అంటే మామూలుగా చూసినట్టు వీటిలో మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి పంటలు కూడా ఉన్నాయి. అందులో నవారా, కాలాబట్టి, బర్మా బ్లాక్, సిద్ధ సన్నాలు, రత్నచోడి, అంబీ మోహర్, ఇంకా అలా చూసినట్లయితే ఉంటే చాలా రకాల ఇప్పుడు మామూలుగా మ్యాజిక్ రైట్స్ అంటారు వాటిని, భోగ్సాలని, రత్నచోడి, బోగ్సాల్ అని, మ్యాజిక్ రైట్స్ అని అస్సాంలో. ఆ విధంగా ఇప్పుడు మనం చూసినట్లయితే ఉంటే ప్రతి ఒక్క రాష్ట్రం ఒక్కొక్క లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. సిక్కిం రాష్ట్రం ఉంది, వాళ్ళు పూర్తిగా ఆర్గానిక్ రాష్ట్రంగా ప్రకటించుకున్నారు. ఉత్తరప్రదేశ్ డెహ్రాడూన్ కానీ ఇట్లా చూసినట్లయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఈ రెండిట్లో చూస్తే దాదాపు ఒక 45 లక్షల పైగా ప్రకృతి వ్యవసాయ రైతులు మన భారతదేశంలో చూస్తున్నాం. వీళ్ళంతా సుభాష్ పాలేకర్ గారి ప్రోత్సాహంతో పండిస్తున్నారు.